ఒకరోజు చనిపోయారట ఎవరో. చనిపోయిన తర్వాత ఎవరో పాస్టర్ గారిని పిలిచారు, నాలాంటి పిలిచింది. ఆయన తాగి తాగి చచ్చిపోయాడు. తాగి తాగి చనిపోయిన తర్వాత మనవళ్ళు మనవరాళ్ళు వచ్చి అన్నారట, మా తాతయ్య గారు నరకానికి పోయారని చెప్పకండి, కొంత పరలోకం వెళ్ళారని చెప్పండి, కాస్త మాకు మనశ్శాంతిగా ఉంటుంది, ఆయన ఆత్మకి శాంతి కలుగుతుంది, కొంచెం ఏదో మాట చెప్పండి పాస్టర్ గారు అంటే, పాస్టర్ గారికి ఇప్పుడు ఆయనకి లేనిపోని కుంపడొచ్చి మీద పడిపోయింది. తాగి చచ్చిపోయినప్పుడు పరలోకం వెళ్ళిపోయాడంటే ఏలక బాధ, తాగి చనిపోయిన వాడు బాగా క్షమించాను, తాగి చనిపోయిన వాడు పరలోకం వెళ్ళిపోయాడంటే ఆయనకి బాధ, తాగి తాగి చచ్చాడు నరకానికి పోయాడంటే వీళ్ళతో బాధ. ఇప్పుడు ఈ రెండు చెప్పకపోతే నాకు బాధ. ఇప్పుడు ఏం చెప్పాలి? ఈ పాస్టర్ గారు చాలా కన్ఫ్యూజ్ అయిపోయాడు. ప్రార్థన చేసుకున్నాడు, అయ్యా పాస్టర్ గారు ప్రార్థన చేసుకుని, తండ్రి ఈడి మరణదినం, ఈడి దిన కార్యక్రమం నాకు దినానికి వచ్చేలా ఉంది ప్రభువా, ఏంటి ఇలా అయిపోయాను, ఇలాంటి విచిత్రమైన ప్రసంగాలు చేసే ఆ సమయం నాకు ఇవ్వు ప్రభు, ఈ పరిచర్య చేయలేకపోతున్నా అన్నాడు. ఎందుకంటే అంటే ఆయన ఊరుకోడు, అనకపోతే వీళ్ళు ఊరుకోరు. ఏమన్నా తెలియక ప్రభువా నాకు ఏదో చెప్పు, ఏదో జ్ఞానం అంటే మొత్తం మీద ప్రార్థన చేసుకుని వచ్చి ఏదికి చెప్పేస్తున్నాడు. ఏమన్నంటే, ఇదిగో ప్రభువునందు మరణించిన బిడ్డ నిత్యత్వంలో ఉన్నాడు అనగానే వెంటనే మనవరు మనవరాళ్ళు పాస్టర్ గారికి ఇంకో 1000 రూపాయలు పెంచండి అన్నారు. పరలోకంలో ఉన్నాడని చెప్పారు తాతయ్య గారిని. కానీ విషయం ఏంటంటే ఇలాంటి విశ్వాసం ఎవరో వచ్చి అదేంటంటే తాగి తాగి చచ్చిపోతే పరలోకం పోయాడు అంటున్నారని అడిగితే అప్పుడు అన్నాడట ఆయన, ఒరే నిత్యత్వం అంటే పరలోకమే కదరా, నిత్యం ఉండే నరకాన్ని కూడా నిత్యత్వం అంటారు. నేను నిత్యత్వం అన్నాను తప్ప అది పరలోకమా నరకమే? నా ఉద్దేశంగా నిత్యత్వం అనుకున్నది ఏంటంటే నరకమే అన్నాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నమ్మినోడు నిత్యత్వానికి వెళ్తాడు, చెప్పండి, నమ్మనోడు నిత్యత్వానికి వెళ్తాడు. అందరూ ఒక విచిత్రమైన జీవితంలోకి వెళ్తారు. కానీ ఆ వెళ్ళే నిత్యత్వం ఏదన్నది నీ చేతుల్లో ఉంది, గుర్తుపెట్టుకో. నీ చేతుల్లో నా నిత్యత్వం నీవు నాకు ఇదిగో ఇక్కడ పీస్ఫుల్ లైఫ్ ఒక నిత్యత్వంలో నాకు కావాలనుకుంటున్నావా? శాంతి సమాధానం మరణమే లేని ఒక జీవితం నీకు కావాలనుకుంటున్నావా? అయితే ప్రభువునందు విశ్వాసం ఉంచు. ప్రభువునందు విశ్వాసం ఉంచితే నేను నిత్య లోకానికి, నిత్య పరలోకానికి, ఆనందకరమైన సమాధానకరమైన లోకాన్ని తీసుకెళ్తాడు. ఒకవేళ ఆయన యందు విశ్వాసం ఉంచుకోలేదనుకో, నువ్వు మరణించి తిరిగి లేస్తావు, నువ్వు కూడా నిత్య లోకానికి వెళ్తావు. అది నిత్యము వేదనకరమైన బాధాకరమైన లోకం అది.
అది ఎప్పటికీ బయటికి రానివ్వదు, ఎప్పటికీ బయటికి రానివ్వదు. ఆ లోకం మనల్ని బంధించేస్తుంది.